ఓం శ్రీ ధన్వంతరే నమః. అందరికీ ముందుగా నమస్కారం. అయితే ఈ నెల 18వ తారీఖున ధనత్రయోదశి వస్తుంది కదా. అంటే ప్రతి వాళ్ళు కూడా ఏమనుకుంటున్నారంటే ధనత్రయోదశి అని కానీ బంగారం కొనాలి, బంగారం కొంటే మంచిది అని అనుకుంటున్నారు. అంటే వాళ్ళ శక్తిని మించి కొనుక్కుంటున్నారు అనమాట. అలా కాదు, అసలు ధనత్రయోదశి రోజు ఏ రాశి వారు ఏం కొనుక్కుంటే మంచిది అని దాని గురించి తెలుసుకుందాము. ముఖ్యంగా మన లక్ష్మీదేవి పూజ అయితే చేసుకోవాలి. ధన్వంతరి అంటే మనకి ఆరోగ్య ప్రదాత అనమాట. అయితే చూడండి, మేషరాశి వారైతే ఏం కొనుక్కోవాలంటే ఆ రోజు ధనత్రయోదశి నాడు బంగారము లేదా ఎర్రటి వస్తువులు కొనుగోలు చేయటం మంచిది. దీంతో ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని చెప్తున్నారు. అలాగే చూడండి, ఇంకా వృషభ రాశి వారు ఉంటారు కదా, వారు ఏం కొనుక్కోవాలి అంటే వృషభ రాశి వారు ధనత్రయోదశి నాడు వెండి కొనుగోలు చేస్తే మంచిది అని చెప్తున్నారు. శుక్రుడితో సంబంధం ఉండే ఈ రాశివారు సిల్వర్ కాయిన్స్ లేదా ఆభరణాలు వంటివి కూడా కొనుగోలు చేయాలి. అంటే ఇది ఏంటంటే శక్తిని మించి చేయకూడదు, ఖచ్చితంగా అదే కొనుక్కోవాలని ఏమీ కాదు. అందుచేత అమ్మవారిని లక్ష్మీదేవిని చక్కగా పూజించుకున్నా కూడా మంచిదే, కానీ వాళ్ళ స్థాయిని మించి అయితే ఎప్పుడూ చేయకండి. అలాగే మిథున రాశి వారు ఏం చేయాలంటే ధనత్రయోదశి రోజు పుస్తకాలకు సంబంధించిన వస్తువులను కానీ కొనుగోలు చేస్తే మంచిది. అలాగే ముఖ్యంగా రాగి లేదా కాంస్య వస్తువులు కొంటే మంచిది అని చెప్పి మంచి ఫలితాలు ఉంటాయని చెప్పి మనకి శాస్త్రంలో చెప్తున్నారు, వేద పండితులు చెప్తున్నారు అనమాట. అలాగే రాగి వస్తువులు ఇప్పుడు కొంటున్నారు కదా, ఫ్లాస్కులు అలాంటివి కూడా వీలుని బట్టి చేయొచ్చు, ఏదైనా సరే బలవంతంగా కాదు, వీలుని బట్టి అయితే చేయండి. ఖచ్చితంగా కొంటేనే ధనం వస్తుందని అయితే కాదు. అలాగే సింహరాశి వారు చూడండి, వారు బంగారపు ఆభరణాలు, కాయిన్స్ వంటి కొనుగోలు చేస్తే ఉత్తమం, మంచిది. ఇలా చేయడం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని చెప్తున్నారు. అలాగే సింహరాశి వారు ఏం చేయాలి అంటే ఆభరణాలు కొనుక్కోవాలి. అలా కుదిరినప్పుడు ఇంటికి పసుపు, కుంకుమ అలాగే అలాంటివి తెచ్చుకున్నా కూడా మంచిదే. ధనత్రయోదశి రోజున యమదీపం పెట్టుకుంటే కూడా చాలా మంచిది. దీని గురించి ఇంకా ఫుల్ వీడియో చేస్తాను, దాన్ని కూడా మీరు చూడండి. సింహరాశి తర్వాత కన్యారాశి, తులారాశి. వీళ్ళు ఏం చేస్తే మంచిదంటే కన్యారాశి వాళ్ళు, తులారాశి వాళ్ళు కూడాను ఆరోగ్యం, శుభ్రతకి సంబంధించిన వస్తువులను కొనుక్కుంటే చాలా మంచిదట. తులారాశి వారు ధనత్రయోదశి రోజునైతే వెండి, బంగారు ఆభరణాలను కొనుగోలు చేస్తే కూడా బాగా కలిసి వస్తుందని కూడా చెప్తున్నారు. వాళ్ళ రాశికి సంబంధించినట్టుగా అదే దానికి సంబంధించి కొనుక్కోండి, వీలుని బట్టి కొనుక్కోండి, బలవంతంగా కాదు. అలాగే ఎక్కువ ఫోర్స్తో కొంటేనే మంచిది అని చెప్పి ఇబ్బంది పడకూడదు. వృశ్చిక రాశి వారు, ధనుస్సు రాశి వారు చూడండి, వృశ్చిక రాశి వారు బంగారం, కాసులు లేదా ఆభరణాలు కొనుగోలు చేస్తే బాగా కలిసి వస్తుంది అని, లేదా ఎర్రటి వస్తువులు కూడా కొనుగోలు చేయొచ్చు అని చెప్పి కూడా చెప్తున్నారు. అలాగే ధనుసు రాశి వారు చదువు, ట్రావెల్కి సంబంధించిన వస్తువులను కొనుగోలు చేస్తే కూడా చాలా మంచిదని పండితులైతే చెప్తున్నారు. మీరు మీ వీలుని బట్టి మీరు చేసుకోండి. ఏం కొనాలని మీరు ఆలోచించుకుని మీ యొక్క ఆర్థిక పరిస్థితిని బట్టి చేస్తే అయితే మంచిది. ఎంతలో అయినా కొనుక్కోవచ్చు, ఎక్కువగా కొనాలని ఏమీ లేదు. అలాగే మకర రాశి వారు, కుంభరాశి వారు ఏం చేయాలంటే, మకర రాశి వారు ఏవైనా మెటల్స్ కొనుగోలు చేస్తే బాగుంటుంది. అలాగే గృహోపకరణ వస్తువులు కూడా, అంటే ఇంట్లో ఉపయోగపడే వస్తువులు కూడా కొనుగోలు చేసుకోవచ్చు. అలాగే కుంభరాశి వారు ఎలక్ట్రానిక్ వస్తువులను, వెండి ఆభరణాలను, కాయిన్స్ని కొంటే కూడా మంచిది అంటున్నారు. అంటే మకర రాశి వారు ఏం చేయాలన్నమాట, మెటల్స్ లాంటివి కొంటే మంచిది. ఇంట్లో గృహోపకరణ, ఇంట్లో ఉపయోగపడే వస్తువులు కూడా కొనుక్కుంటే మంచిదేనట. అలాగే చూడండి మీనరాశి, ఇంకా ఆఖరాశి మీనరాశి. మీనరాశి వారు ధనత్రయోదశి నాడు ఏం చేస్తే మంచిది అంటే బంగారము లేదా నీటికి సంబంధించిన డెకరేషన్ వస్తువులైనా కూడా కొనుక్కోవచ్చు. అలా చేస్తే కూడా వారికి మంచిది. అక్వేరియం లాంటివి కూడా కొనుక్కోవచ్చు, అది వాటర్తో ఉంటుంది కదా. అలాగే ఇంకా ఏదైనా సరే దానికి వీలు బట్టి సంబంధించి కొనుక్కోవచ్చు అనమాట. ఇంకా దీపావళి రోజు ఇంటిని ఎలా క్లీన్ చేసుకోవాలి అంటే ముందే శుభ్రం చేసుకోవాలి. ఆ రోజు ముందు రోజు కాకుండా శుక్రవారం, మంగళవారం కాకుండా అయితే చేసుకోవాలి. అలా చేసుకోవడం వల్ల కూడా శుభ్రత, దీపావళి అంటే శుభ్రతకు సంబంధించిన పండుగ. అంచేత ఇల్లు శుభ్రంగా ఉంటుంది, లక్ష్మీదేవి వస్తుందని అంటారు. కాబట్టి అందరికీ